టిడిపి రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడికి తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. టిడిపి రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడికి తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. వివరాలు చూస్తే రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు ఇంట తీవ్ర విషాదం నెలకొంది. అచ్చెన్న తల్లి కళావతి కన్నుమూశారు. ఆదివారం నాడు 3 గంటల సమయంలో స్వగృహమైన శ్రీకాకుళం జిల్లా నిమ్మాడలో అతని తల్లి కళావతి తుదిశ్వాస విడిచారు. వృద్ధాప్యం కారణంగా ఆమె చనిపోయినట్లు కుటుంబ సభ్యులు మీడియాకు వెల్లడించారు. ఎన్నికల ప్రచారంలో ఉండగా అచ్చెన్నాయుడికి విషయం తెలియడంతో హుటాహుటిన ఇంటికి వెళ్లారు. కాగా కళావతమ్మ మృతి పట్ల టీడీపీ అధినేత చంద్రబాబు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు, జిల్లాకు చెందిన సీనియర్లు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇవాళ సాయంత్రం లేదా రేపు ఉదయం అచ్చెన్న ఇంటికి చంద్రబాబు వెళ్తారని తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో ఉండగా చంద్రబాబుకు విషయం తెలియగానే వెంటనే అచ్చెన్నకు ఫోన్ చేసి మాట్లాడినట్లు సమాచారం. కాగా కళావతికి మొత్తం 7 సంతానం. ఇందులో 4 కుమారులు, 3 కుమార్తెలు ఉన్నారు. 4 కుమారులు ఒకరు అచ్చెన్నాయుడు. టీడీపీ హయాంలో వెలుగు వెలిగిన నేత దివంగత కింజరపు ఎర్రన్నాయుడు కళావతి కుమారుడే. ఈయన అందరికంటే పెద్దవాడు. కింజరపు కుటుంబంలో దాదాపు అందరూ రాజకీయాల్లో ఉన్నవారే. ప్రస్తుతం అచ్చెన్న రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండగా రామ్మోహన్ నాయుడు ఎంపీగా ఉన్నారు. శ్రీకాకుళం నుంచి ఎంపీ అభ్యర్థిగా టీడీపీ తరపున కూడా పోటీ చేస్తున్నారు. ఇక అచ్చెన్నాయుడు టెక్కలి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. యువకుడిగా ఉన్నప్పుడే టీడీపీలోకి ఎర్రన్నాయుడు రాగా అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశంలోని కుటుంబం అయితే కొనసాగుతోంది. కళావతి కుమారులు, మనవళ్ళు, మనవరాలు అందరూ దాదాపుగా రాజకీయాల్లోనే ఉన్నారు. అది టీడీపీలోనే ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు.